కాకినాడలో తాటాకిల్లు బాబు, తాటాకిల్లు కట్టుకుందామంటే తాటాకు దొరకదు. ఇప్పుడు పాడైపోవడం కాదు చేయడం. ఇది మనం మీకు పేరు వచ్చి.
పడిపోయింది, మళ్ళీ లేగదీసామని.
వెళ్ళి అయితే ప్రసాద్కి పెడతాను లింకు, ఆ ప్రసాద్ దగ్గర చూడండి.
అంటారు ఏంటి బిల్డింగ్లు వంతలు బిల్డింగ్లు ఉన్నాయనుకుంటారు, కానీ టాటా పూర్ కొంపలు ఉంటారు. అది కూడా చాలా హీనాతి హీనంగా కూడా ఉంటారు. ఇక్కడ ఇల్లు ఇల్లు కూడా మీరు ఒకసారి అలా మీరు కూడా ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత కొద్దిగా ఊర్లో కూడా వెళ్ళి చూడండి ఒకసారి. వే అంటే మా ఊరు సమస్య ఎలా ఉందో, మా ఊరు పరిస్థితి ఎలా ఉందో మీరు కూడా తెలుసుకుంటారు. ఈ పరిస్థితిని కూడా మీరు బయటికి చెప్ప చెప్తారనేసి మీరు మేము కూడా కోరుకుంటున్నాం. అందు గురించి మాకు మీ మైనింగ్ తరపు నుంచి ఇవేంటి మైనింగ్ వాళ్ళు మాకు ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అనేసి అంటారు. మా మైనింగ్ వాడు ఏమి కూడా చేయట్లేదు. అదొకటి మాకు వైద్యం వైద్య స్పెషాలిటీ ఇస్తామని అనేసి అన్నారు మైనింగ్ వాడు ఇక్కడ. కానీ పదివేలు ఇచ్చి ఆర్ఎంబి డాక్టర్ పెట్టి పదివేలు ఇచ్చి ఆరు వేలు అతనికి జీతం, నాలుగు వేలు మెడిసిన్. ఐదు వందల మంది జనాభాకి ఐదు వందల మంది జనాభాకి నాలుగు వేలు మెడిసిన్ ఎక్కడ సరిపోద్ది? పదివేలు ఇచ్చి ఆయనకు ఆరు వేలు ఇస్తున్నారు ఆర్ఎంబి డాక్టర్ గారికి, నాలుగు వేలేమో మెడిసిన్కి. ఈ నాలుగు వేలు మెడిసిన్ నెల నెల రోజులు సరిపెట్టాలి. నాలుగు వేలు మెడిసిన్ ఏం సరిపోద్ది అన్న? అందు గురించి మాకు ఈ అన్ని సదుపాయాలు చేయాలని మనకు మరీ మరి కోరుకుంటున్నాం. మైనింగ్ వాళ్ళకి మాత్రం మైనింగ్ మైనింగ్ వాళ్ళు మాత్రం మాకు ఏం చేయట్లేదు. మైనింగ్ వాళ్ళు మాత్రం ఇది ఏంటి యాక్షన్, మైనింగ్ వాళ్ళకి యాక్షన్ తీసుకుంటారు కోరుకుంటున్నాం. మాకు మైనింగ్ నుంచి మాకు మాకు సదుపాయాలు కావాలని కోరుకుంటున్నాం. ఓకే, ఈ నియోజక ప్రతిభ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వరుపుల సత్యప్రభ సత్యప్రభ గారికి మేము ఎన్నోసార్లు వెళ్ళడానికి ట్రై చేసాం, దాన్ని కూడా అడ్డుకున్నారు. ఈ ఎమ్మెల్యే గారు మాకు కూడా మీరు మా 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 వంతాడ గ్రామంలో ఉన్న సమస్యల్ని మా ఊర్లో ఏంటి మాకు హాస్పిటల్ స్పెషలిస్ట్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా, తర్వాత ఏంటి మాకు నిత్యావసరాలు తెచ్చుకోవాలన్నా సరే మాకు రోడ్లు కూడా రోడ్లు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. అయితే మైనింగ్ వాళ్ళు వేసుకోవడానికి ఫారెస్ట్ వాళ్ళు ఏంటి పర్మిషన్ ఇస్తున్నారు తప్ప కానీ మేము ఏంటి నిత్యావసరానికి తెచ్చుకునే ఏంటి హాస్పిటల్ స్పెషలిస్ట్ రోడ్డుకు మాకు పర్మిషన్ ఇవ్వట్లేదు.
పర్మనెంట్ చేశారు. అంతే రోడ్డు ఇవన్నీ దారి లేదు.
అలాగే ఎమ్మెల్యే గారు మా మా గిరిజనులను మిమ్మల్ని మీ దృష్టికి తీసుకొని మా సమస్యలను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం. అలాగే బెంటి ఈ మైనింగ్ వాళ్ళు బెంటే మీ వాళ్ళు రెండు వేల రెండులో వేసిన రోడ్డు ఇది, అది గవర్నమెంట్లో వేసిన రోడ్డు. మేము మైనింగ్ తరపున చేసుకున్నాం. ఈ రోడ్లో మీరు బళ్ళతో తిరగొద్దు, ఆటోలతో తిరగొద్దు అనేసి అంటున్నారు. అది లారీలు తిరిగే రోడ్డు అంటున్నారు. మాకు వెళ్ళడానికి రోడ్డు కూడా లేదు. మాకు ఈ రోడ్డుని కూడా మాకు శాంక్షన్ చేస్తానని కోరుకుంటున్నాం మేడం గారు, ఎమ్మెల్యే గారు. ఓకేనా?
ప్రత్తిపాడు మండలం గోకవరం పంచాయతీ, మాది గిరిజ వంతాడ గ్రామం, గిరిజన మాది గిరిజన ప్రాంతం మాది. ఇక్కడ మా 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 గిరిజన ప్రాంతంలో వంతాడలో మైనింగ్ స్టార్ట్ అయ్యి రెండు వేల నాలుగులో స్టార్ట్ అయింది. అలాగే ఇక్కడ అప్పుడు జరిగి అప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆంధ్ర మినరల్స్ వాళ్ళు మైనింగ్ స్టార్ట్ చేశారు. అది రెండు వేల పదహారు. అప్పుడు మాకు రెండు వేల పదహారులో మైనింగ్ స్టార్ట్ అయిన తర్వాత మాకు హామీలు ఇచ్చారు. హామీలు మాకు ఏ హామీ అనేది మాకు పూర్తి చేయలేదు. మా ఊరికి ఎన్నో ఎన్నో హామీలు ఇచ్చారు. మైనింగ్ వా మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత మైనింగ్ సంబంధించిన ఓనర్స్ వచ్చేసి మాకు హామీలు ఇచ్చారు. ఏ హామీ కూడా జరగలేదు.
ఏమేమి హామీలు ఇచ్చారండి మీకు?
ఇప్పుడు మాకు ఏంటి గ్రామంలోన ఏంటి మాకు ఇల్లులు కట్టిస్తామని, తర్వాత వాటర్ ఫెసిలిటీస్ ఇస్తామని, మాకు ఏంటి వీధి లైన్లు వేస్తాం, రోడ్లు చేయిస్తామని, మాకు ఇంటికి ఉద్యోగ ఉద్యోగాలు ఇస్తామని, తర్వాత ఇంటికి ఏ ఏ అత్యవసరం వైద్య సదుపాయాలని కనుక, తర్వాత ఏదైనా మా మాకు అత్యవసరాలు ఏదైనా సరే మా మాకు మైనింగ్ వాళ్ళు అన్ని విధాలుగా సహ సహకారం చేస్తామని అని అన్నారు. కానీ ఏ రోజు కూడా చేయలేదు మాకు. అలాగే మైనింగ్ వాళ్ళు మాకు ఏది కూడా పట్టించుకోలేదు. ఈ రోజేమో ఈ విలేకరులు వీళ్ళ బయట బయట నుంచి ఎవరు వచ్చి అడిగినా సరే మాకు వంతడలోనే మేము ఇల్లు కట్టించాము, మాకు వాళ్ళకు ట్యాంకులు కొట్టించి ట్యాంకులు కట్టించాము, బోర్లు కొట్టించామని అంటున్నారు.
నీళ్ళు రప్పించాం, బోర్లు కొట్టించాం.
ఇది రెండు వేల పంతొమ్మిది జగన్ గారు వచ్చిన తర్వాత మాకు జగన్ గారు దయ వల్ల మాకు ఒక బోరు జలజీవన్ మిషన్లోన రెండు యాభై నాలుగు లక్షలు ఎస్టిమేషన్తో మాకు బోర్లు కొట్టించి ఇలా కుళాయిలు కట్టి కుళాయిలు ఇచ్చి మాకు ట్యాంకులు కట్టించారు జగన్ గారి దయ వల్ల.
కనుక మంచి పంపించారమ్మా.
అయితే మాకు ఏ గవర్నమెంట్లో ఎంతో మంది నాయకులు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఎన్టీ చంద్రబాబు నాయుడు వచ్చారు, చిరంజీవి గారు వచ్చారు, అందరు వచ్చారు. కానీ ఏ ఏ వ్యక్తి కూడా మాకు మా సమస్యలు వాళ్ళతో చెప్పినా సరే ఏ రోజు కూడా పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు, పట్టించుకోలేదు.
ఇంతకు ముందు రెండు వేల ఏంటి పద్దెనిమిదిలోన పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. వచ్చిన తర్వాత వీళ్ళ మైనింగ్ చూసుకొని పైకి వచ్చారు. వచ్చిన తర్వాత మా గ్రామస్తులంతా కలిసి మాకు సమస్యలను చెప్పాం. ఏది కూడా మా సమస్య అనేది అధికారుల దృష్టికి కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్లో కానీ ఏ రోజు కూడా స్టే ఏంటి మనకు బయట కూడా చాలాసార్లు మీటింగ్లో కూడా ఈ మైనింగ్ కోసం మాట్లాడే తప్ప అని గ్రామంలోనే ఉన్న సమస్యలు అనేది ఏ రోజు కూడా మాట్లాడలేదు ఆయన. ఇప్పటికైనా సరే మా గ్రామాన్ని, మా సమస్యల్ని పవన్ కళ్యాణ్ దృష్టిలోకి తీసుకెళ్ళి మీ విలేకరులు, మీ మీడియా డిపార్ట్మెంట్ తీసుకెళ్ళి మా సమస్యలను పవన్ కళ్యాణ్ దృష్టిలో పెట్టి మా సమస్యలు తీరుస్తారనేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా గిరిజనులే, అంతా ఎస్టీ కొండ కొండ ద్వారా. మా గ్రామంలోన కొండకెళ్తే కొండెక్కదు, ఏ మాకు ఎలాంటి ఇక్కడ పనులు కూడా జరగ మాకు ఉండవు.
నమస్తే అమ్మా. పనులు కూడా.
తర్వాత మైనింగ్ మైనింగ్లోన పనులు పనులు కూడా కల్పించట్లేదు మాకు. ఎంతో మంది విద్యార్థులు చదువుకున్న వాళ్ళు, ఖాళీగా ఉన్న వాళ్ళు బయటికి పోయి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇక్కడ మైనింగ్ జరుగుతూ బయట నుంచి వచ్చి బతుకుతున్నారు తప్ప కానీ మా ఊరు నుంచి బయటకు పోయి బతుకుతున్నారు తప్ప కానీ మా ఊర్లో ఉద్యోగాలు కూడా ఇవ్వట్లేదు. అందు గురించి మీరు కూడా మాకు మైనింగ్ తరపు మైనింగ్ వాళ్ళ దగ్గర మాకు ఉద్యోగాలు ఇప్పిస్తారనేసి మీరు కూడా ఆ దృష్టి పెడతా వాళ్ళ దృష్టిలో పవన్ గారి దృష్టిలో పెడతారనేసి మీకు కృతజ్ఞతలు కోరుకుంటున్నాం. మాకు ఏంటి మాకు టాటా కొంపలు ఎక్కువగా తెలుసా, ఈ స్టార్టింగ్లో ఉంటాయి బిల్డింగ్.
అదే. అదే.
కాకినాడలో తాటాకిల్లు బాబు, తాటాకిల్లు కట్టుకుందామంటే తాటాకు దొరకదు. ఇప్పుడు పాడైపోవడం కాదు చేయడం. ఇప్పుడు మనం మీకు పేరు వచ్చి.
పడిపోయింది, మళ్ళీ లేదీసామని.
వెళ్ళి అయితే ప్రసాద్కి పెడతాను లింకు, ఆ ప్రసాద్ దగ్గర చూడండి.